మనసుపడే మౌనరోదన పార్ట్ 20. తల్లిదండ్రులుగా వాళ్ళు నన్ను ఎంత ప్రేమగా చూసుకుందామనుకున్నారు. ఆ ప్రేమను నాకు దక్కనివ్వకుండా చేస్తున్నావు కదా. ఒక రాజు అయ్యుండి అమ్మ ప్రేమ కోసం కుటీరంలో ఆనందంతో జీవించాడు. మా ప్రేమలను విడగొట్టిన ఈ రాజ్యం ఏమైపోవునో అని ఆ పసిపాప ప్రాణం విడిచింది. ఆ పసి ప్రాణం గాలిలో కలిసి మహాదేవి అమ్మవారి పాదాల చెంత చేరి, నేను బ్రతికి ఉంటేనే కదా నీకు పూజలు, నా ప్రాణం తీశావు కదా, నువ్వు పూజలు ఎలా అందుకుంటావో, నీ చెంతనే నేను ఉంటా అని మహాదేవి పాదాల చెంత ఉండి, మాకు జరిగిన అన్యాయాన్ని నాకు మనసు శాంతించే వరకు నీకు పూజలు లేవు అని పసిప్రాణం మహాదేవి అమ్మవారి దగ్గర మాట తీసుకుంది. మహాదేవి అమ్మవారు లోకం తెలియని పసిపాప అడిగిన వరాన్ని కాదనలేకపోయింది. అలా ఆ వంశానికి ఆడకూతురు జన్మించకుండా మహాదేవి ఆలయం కూడా మూతబడింది. సూర్యదేవ్ రాజ్యానికి వెళ్ళినవాడు నిజమైన సంక్షోభం అయితే త్వరగా తేల్చేసి వచ్చేవాడు. కానీ అక్కడ ఆ సంక్షోభం సృష్టించినది కాబట్టి రాజ్యంలోనే రాజుగా ఉండక తప్పవలసి రాజుగా ఉండవలసి వచ్చింది. అలా సూర్యదేవుకి శ్రావణి ప్రాణం పోయిన రోజు మనసు అలజడి మొదలైంది. సూర్యదేవ్ ప్రాణం రాజ్యంలో నిలవటం లేదు. మనసు ఎందుకో కీడు శంకించింది. నందనవనానికి బయలుదేరాడు. అక్కడ నందనవనంలో శ్రావణి జాడ దొరకలేదు. శ్రావణి తాతగారు ఎక్కడో మూలకు మూలుగుతూ ఉన్నాడు. సూర్యదేవ్ అతని దగ్గరికి వెళ్ళి చూడగా ఒంటి నిండా దెబ్బలతో వయసు పైబడి తన ప్రాణాలు కోల్పోవడానికి సిద్ధంగా ఉన్నాడు. సూర్యదేవ్ మనసు కీడు శంకించినట్టు అక్కడ ఏదో జరిగింది అని మనసు అలజడి మొదలైంది. శ్రావణి తాతగారు రాజ్యభటులు వచ్చి శ్రావణిని బలవంతంగా 15 రోజుల క్రితం తీసుకుని వెళ్ళారు అని చెప్పి ప్రాణం విడిచాడు. సూర్యదేవ్ మనసు అల్లకల్లోలమైపోయింది. సూర్యదేవ్కి వెంటనే సంధ్యాదేవి గుర్తొచ్చింది. రాజ్యానికి బయలుదేరి సంధ్యాదేవిని అడిగాడు. సూర్యదేవ్ అంతటి మహారాజు ఒక తోటమాలి మనవరాలు కోసం మోకరించి వేడుకోవటం సంధ్యాదేవికి కూడా కలిచివేసింది. తన భర్త తన కోసము కాకుండా పరస్త్రీ కోసం అంత ప్రాధేయపడటం తన మనసుకు బాధను కోపంగా మారింది. ఇంకా ఎక్కడ ఉంది నీ ప్రాణసఖి, ఎప్పుడో భూస్థాపితమైపోయినాలా అని గట్టిగా చెప్పింది. ఆ మాటకు సూర్య దేవ్ కోపంతో, ఇంత రాక్షసివేంటే నువ్వు, నిండు చూలాలు అని కూడా చూడకుండా ఇంత రాక్షసంగా వ్యవహరించిన నీకు నాకు గాని శ్రావణి నా బిడ్డ ప్రాణాలతో లేని ఎడల చెప్పను చేసి చూపిస్తా అని అక్కడ నుంచి రాజభటుల దగ్గరికి వెళ్ళి గర్జించాడు. భటులు వారు చేసింది చెప్పారు, గుహలో ఉంచాము అని. సూర్యదేవుకి చెప్పక తప్పలేదు. సూర్యదేవ్ మనసు ఎలాగూ కీడు శంకించింది. 15 రోజుల క్రితం నిండు చూలాలుని గుహలో వేస్తే అన్నపానీయాలు లేక తను బతకదు అనేది ఒక నిర్ణయానికి వచ్చి రాజుగా అతను అతని మంత్రివర్గానికి ఒక పని పురమాయించాడు. నాకు గంధపు చెక్కలతో చితిని పేర్చండి అని ఆజ్ఞాపించి తన రథము మీద గుహ వైపు వెళ్ళాడు. రాజు ఆజ్ఞాపించిన మాటకి రాజ్యం మొత్తం ఉలిక్కిపడి అల్లకల్లోలమైనది. సంధ్యాదేవి చేసిన పని రాజ్యం మొత్తం తెలిసింది. రాజ్యం మొత్తం కూడా శ్రావణి బ్రతకాలి, ఈ రాజ్యం నిలవాలి అని హోమాలు యాగాలు మొదలుపెట్టారు. ఎవరేం చేస్తే ఏం ప్రయోజనం, పోయిన ప్రాణం రాదు. సూర్యదేవ్ గుహలోకి వెళ్ళి చూస్తే ఆ రోజే వారి ప్రాణాలు గాలిలో కలిశాయి కాబట్టి శ్రావణి అంతటి అందమైన రూపం చిక్కి శల్యమై ఉంది. గర్భంలో బిడ్డ ప్రాణం పోయింది. గర్భం బాగా ఉబ్బిపోయి ఉంది. సూర్యదేవికి శ్రావణిని ఆ పరిస్థితిలో చూసి మనసు అల్లకల్లోలమైంది. ప్రాణసఖిని నా చేతులారా నేనే చంపుకున్నాను. ఇంతటి రాజ్యానికి రాజునయ్యుండి నా శ్రావణిని నేను కాపాడుకోలేని మనిషిని రాజుగా పనికిరాను. నాకు శ్రావణి లేని ఈ లోకము వద్దు, ఈ రాజ్యము వద్దు అని ఒక నిర్ణయానికి వచ్చి తన ప్రాణసఖిని చేతుల మీదుగా తీసుకుని రాజ్యానికి వచ్చాడు. అప్పటికే రాజ్యం అతలాకుతలమైనది. రాజ్యంలో ప్రజలకు అర్థమైంది, శ్రావణి చనిపోతే రాజు సజీవ దహనం అవ్వటానికి రెడీగా ఉన్నాడు అని. ఒక రాజుగా ఆజ్ఞాపించాడు, ఎవరు అతనికి అడ్డుకోవటానికి లేదు. సూర్యదేవ్ శ్రావణి దేహాన్ని రెండు చేతులతో ఉంచుకొని ప్రజలందరికీ ఒక్కసారి తన మాటగా తన ఆజ్ఞను చిరసా వహించాలని తను చెప్పటం మొదలుపెట్టాడు. నేను సజీవ దహనం అవుతున్నాను అని మీరు బాధపడవద్దు. నా శ్రావణి లేని నా ఈ దేహం నాకు వద్దు. బలవంతంగా ఉన్న ఈ జీవం లేని కట్టెను ఈ లోకంలో ఉంచలేను. నా హృదయేశ్వరిని కాపాడుకోలేని ఒక మూర్ఖపు మనిషిని, ఒక రాజ్యాన్ని ఏలే రాజుగా నేను పనికిరాను. నన్ను మన్నించండి అని గంధపు చెక్కలలో ఆవు నేతితో వెలిగే దహన కాష్టలో తాను శ్రావణితో వెళ్ళిపోయాడు. రాజ్యం ఒక్కసారిగా విలపించింది. సంధ్యాదేవిని అందరూ నానా మాటలు అన్నారు. సంధ్యాదేవి కళ్ళ ముందు సూర్యదేవ్ అలా చేస్తాడని ఊహించ కూడా ఊహించలేదు. తన తప్పు తెలిసినా కానీ వెనుకకు తీసుకోలేని దుస్థితి తనది. సంధ్యాదేవి తల్లి సంధ్యాదేవితో, పాపిష్టిదాన, నా కడుపున చెడపుట్టావు కదే, నా పుట్టింటిని అధోగతి పెట్టిన నువ్వు ఎంత ముదనష్టపు దానివే, భర్త మనసును గెలవలేని ఆడదానివి నీకెందుకే అహంకారం, ఒక మనిషిని అర్థం చేసుకోలేని మనిషివి నువ్వొక మనిషివా, ఆడపిల్ల నిండు చూలాలు అనే ఆలోచన కూడా లేకుండా ఇంత దాష్టికానికి వడిగట్టిన నువ్వు ఈ రాజ్యంలో ఉండే హక్కు లేదు అని తల్లి నా బిడ్డ చనిపోయింది అని నీళ్లు వదిలేసింది. సంధ్యాదేవి అహంకారం. కళ్ళ ముందు భర్త ప్రాణం తీసుకున్నాడు. పుట్టింటి వారు చీపొమ్మన్నారు. ఆ రాజ్యానికి రాణి అయ్యుండి తను చేసిందేంటి? రాణి అయ్యుండి నీ రాజును ఒక ఆడది వలలో వేసుకుంటే సభకు పిలిచి అడగాలి. రాణిగా అది నీ బాధ్యత. కానీ నువ్వు చేసిందేమిటి? నీ భర్త ఆమె ప్రేమకు దాసుడయ్యాడని తెలిసి ఆడదానివి భర్తను మార్చుకోవాలని చూసుకోకుండా, భర్త మనసును గెలవాలని చూడకుండా, సాటి ఆడది నిండు చూలాలను కూడా చూడకుండా రాణి అనే అహంకారంతో చేసిన ఆమె పాపం కళ్ళ ఎదురుగా జనాలు చీకొడుతుంటే అర్థమవుతుంది. వరుణ్ దేవ్ సంధ్యాదేవిని రాజ్యం నుంచి బహిష్కరించాడు. ఎందుకంటే ఒక రాణి అయ్యుండి మనుషులు అన్నాక తప్పులు చేస్తారు. అది అందరి ముందు తప్పును నిరూపించి దానికి పరిష్కార మార్గాలు వెతకాలి. కానీ ప్రజలను కాపాడాలి. ప్రజల ప్రాణాలు కాపాడటమే రాజ్య లక్ష్యం. కానీ ప్రజలు ప్రాణాలు తీయటం రాజ్య లక్షణం కాదు. ఆడపిల్ల నిండు చూలాలు, రాణి ఒక ఆడది, తనకు పిల్లలు లేరు. అటువంటి మనిషి నిండు చూలాలని చూస్తే తప్పు చేసినది అయినా కానీ దానికి వేరే మార్గాలు చాలా ఉన్నాయి. అందుకని ఆమెను భటులతో అడవిలో వదిలేపించాడు వరుణ్ దేవ్. సంధ్యాదేవి మహాదేవి ఆలయానికి వెళ్ళి మహాదేవితో, తల్లి, నాకు మరుజన్మ అంటూ ఉంటే వారి రుణం తీర్చుకునే అవకాశం ఇవ్వు. నేను చాలా తప్పు చేశాను. ఇద్దరి ప్రేమను ఒక పసి ప్రాణాన్ని తీసిన నేను మరుజన్మకు నాకు అవకాశం లేకపోయినా నా పాప విమోచన చేసుకునే మార్గాన్ని మాత్రం ఇవ్వమని, సూర్యదేవరాయ వంశాన్ని మాయని మచ్చనైన నేను ఆ మచ్చను చెరుపుకుని నీ పూజలు అంగరంగ వైభవంగా జరగటానికి ఆ వంశానికి ఒక ఆడకూతుర్ని ప్రసాదించండని, మరుజన్మ ఉంటే నాకు భర్తను అర్థం చేసుకునే భార్యగా, అహము అనేది లేని ఒక ఆడ అమ్మాయిగా, ఆడపిల్లగా నాకు మాత్రం జన్మను ప్రసాదించండి. ఆడపిల్ల భర్త మనసు గెలవలేదు అంటే అది భర్త తప్పు కాదు, భార్య ప్రేమలో లోపం.
భర్త భార్య మనసు గెలవలేదు అంటే అది భార్య తప్పు కాదు, భర్త ప్రేమలో లోపం. చిన్న చిన్న లోపాలతో భార్యాభర్తల అన్యోన్యమైన ప్రేమ దాంపత్య జీవితాలు లేక అహంకారాలతో సంసారాలు ఆగం చేసుకుంటున్నారు. నన్ను అహంకారిని కాక ఒక భర్తను భార్యగా నడుచుకునే జీవితాన్ని ప్రసాదిస్తే నా తప్పు దిద్దుకునే అవకాశం ఏమైనా ఉంటే మరుజన్మకి అని అక్కడ మహాదేవి చేతిలో ఉన్న ఖడ్గంతో తన తలను తెగ నరుకుకుంది. ఆమె రక్తం వెళ్ళి మహాదేవి పాదాల చెంత పడింది. అలా సంధ్యాదేవి ఆత్మ పాప విమోచనకై మహాదేవి పాదాల చెంత ఉన్నది. పసిప్రాణం ఆ వంశానికి ఆడకూతుర్ని జన్మించకుండా తన ప్రయత్నం తాను ప్రతి తరంలో ఏదో ఒక ఆటంకంతో తన బలంతో ఆడపిల్ల జన్మించకుండా చేస్తుంది. అలా మహాదేవి పాదాల చెంత రెండు ఆత్మలు ఉన్నాయి. మహాదేవికి ఇక పూజలు లేవు. గుడి పడావు పడింది. రాజ్యాలు మెల్లమెల్లిగా అంతరించుతూ వరుణ్ దేవ్ వల్ల ఒక్క మగ సంతానంతో అలా అలా తరాలు నడుస్తున్నాయి. అలా ఈ తరంలో సూర్యదేవ్ సూర్యలాగా, శ్రావణి పని మనిషి కూతుర్లా, సంధ్య సూర్యని అర్థం చేసుకునే భార్యలా మళ్ళీ జన్మెత్తారు. సంధ్య గర్భవతిని అని సంధ్యకు తెలియకముందే పాప ఆత్మ సంధ్యని యాక్సిడెంట్ రూపంలో తీసుకెళ్ళింది. శ్రావణి మంచితనంతో ఆ బేబీ శ్రావణి గర్భంన చేర్చుకుంది. కడుపులో ఉన్న బిడ్డ ముగ్గురి ప్రేమకు ప్రతిరూపం. అందుకే పాప ఆత్మ తల్లి అని కూడా చూడకుండా ఆ బిడ్డను చిదిమి వేయాలని తిరుగుతుంది. సంధ్య స్వామీజీకి చెప్పింది, బిడ్డ భూమి మీదికి వచ్చి మహాదేవి పూజలు జరిగితేనే నా ఆత్మ శాంతిస్తుంది, కానీ పాప ఆత్మ అది జరగకుండా ఆపుతుంది అని సంధ్య స్వామీజీకి చెప్పింది. స్వామీజీ మరొక్కమారు విభూది చల్లాడు. పాప ఆత్మ ప్రత్యక్షమైంది. స్వామీజీ పాప ఆత్మతో, మహాదేవి అమ్మవారి పూజలు జరగకుండా ఎందుకు అడ్డుకుంటున్నావు అన్నాడు. పాప ఆత్మ, నాకు దక్కని ప్రేమలు ఎవ్వరికీ దక్కనియ్యను. నేను నా తల్లిదండ్రుల ప్రేమకు నోచుకోకుండా కోటి ఆశలతో బయటికి వచ్చే టైంలో లోకమే తెలియకుండా ఈ సంధ్యాదేవి నన్ను బలిగొన్నది. ఇప్పుడు ఆమె బిడ్డను నేనెందుకు భూమి మీదికి రానిస్తా అని పాప ఆత్మ స్వామీజీతో చెప్పింది. స్వామీజీ, ఆమె బిడ్డ కోసం నీ తల్లిని నీ తండ్రిని ఇద్దరిని చంపేస్తావా అని అడిగాడు. ఆ బిడ్డను మా అమ్మా నాన్న రేపు ప్రేమానురాగాలతో చూస్తే నాకు దక్కని వైభోగం ఆ వంశంలో ఎవరికీ దక్కదు అన్నది. అందుకే నా తల్లిదండ్రులు కూడా తీసుకువెళ్ళటానికి వెనుకాడటం లేదు అని పాప ఆత్మ అన్నది. స్వామీజీది, సంధ్యాదేవి మీద నువ్వు అంత కచ్చ కట్టడానికి కారణం అన్నాడు.
పాప, నాకు నా తల్లిదండ్రుల ప్రేమ దక్కనీయకపోవటమే. ఆమె మంచిది కాదు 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 అన్నది. నా తల్లిని గుహలో వేసి చంపిన పాపాత్మురాలు అన్నది. స్వామీజీ, మరి నువ్వు అన్నాడు. పాప, నేనేమి పాపం చేశా అని ఆత్మ అన్నది. సంధ్యాదేవి చేసింది తప్పైతే ఇప్పుడు నువ్వు చేసేది కూడా తప్పు కాదా? ఆ రోజు సంధ్యాదేవి చేసిందేకా ఈరోజు నువ్వు చేసేది? సంధ్యాదేవి కంటే ఎక్కువ తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్తున్నావు. నీకు అమ్మా నాన్న ప్రేమ కావాలంటే అమ్మవారిని పూజించి మళ్ళీ వారి గర్భంన జన్మించాలి. కానీ అమ్మా నాన్ననే భూమి మీద లేకుండా చేస్తా అంటే దానికి నిన్నేమనాలి? సంధ్యాదేవి తప్పు చేసి ప్రాణత్యాగం చేసుకునే ముందు మళ్ళీ జన్మలో నన్ను ఈ విధంగా పుట్టించవద్దని నిస్వార్థంగా కోరుకొని చనిపోయింది. అందుకే ఆమె ఈ జన్మలో అంత బుద్ధిమంతురాలుగా జన్మించింది. మరి నువ్వు చేసేదేమిటి? ఆల్రెడీ మీ అమ్మ కడుపు ఉండగా చంపేసింది అని, తను కడుపులో బిడ్డ ఉందని తనకు తెలియకుండానే నువ్వు చంపేశావుగా ఆమెను. మరి నీ మీద సంధ్యాదేవికి పగ ఎందుకు లేదు? పాప ఆత్మ మౌనం వహించింది. స్వామీజీ, సంధ్యాదేవి కంటే ఇప్పుడు నువ్వే ఎక్కువ పాపాలకు ఒడిగడుతున్నావు. సంధ్యాదేవికి పాప విమోచన జరుగుతుంది, మరి నీకు ఎలా విమోచన జరుగుతుంది అని అన్నాడు. పాప ఆత్మ, అంత చేసిన దానికి పాప విమోచన ఎలా కలుగుతుంది అని కోపంగా అన్నది. స్వామీజీ, భర్త కళ్ళ ఎదురుగా చనిపోతే మరో జన్మకి భర్తకి తగ్గ భార్యగా పుట్టాలని కోరి అక్కడ ప్రాణత్యాగం చేసిన రోజు మహాదేవి ఆలకించింది. ఈ జన్మలో మీ నాన్న చేసిన దాష్టికాలను కూడా చూస్తూ మౌనం వహించిందే. ఒక సంధ్యలా జన్మించింది. అక్కడ మీ నాన్నని జయించింది. ఆమెకే తెలియని ఆమె గర్భంలో బిడ్డను శ్రావణి చేర్చుకున్న రోజు శ్రావణిని జయించింది. వారిద్దరూ ఆమెను క్షమించినట్టేగా. పాప ఆత్మ మౌనం. స్వామీజీ, ఇప్పుడు నీవు నిండు గర్భవతి అయినా ఆమెను చంపితే మరి నీ పాప విమోచనం? మీ అమ్మ కోసం మీ నాన్న మళ్ళీ ప్రాణం త్యాగం చేస్తే దానికి విమోచనం అని స్వామీజీ అడిగాడు. పాప ఆత్మ మళ్ళీ మౌనం. స్వామీజీ, ఇప్పుడు నీకేంటి? మీ అమ్మ నాన్న ప్రేమ కావాలి అంతేగా? పాప ఆత్మ, అవును, మా అమ్మ నాన్న ప్రేమ నాకే కావాలి. ఆ ప్రేమ ఎవ్వరికీ దక్కటానికి వీల్లేదు.
స్వామీజీ, సరే అయితే వెళ్ళు, మీ నాన్న చేతికి దారం కట్టలే, మీ నాన్నలో ప్రవేశించు, మీ అమ్మ గర్భాన్ని తడిమి చూడు, నీకే అర్థమవుతుంది. మళ్ళీ వారి ప్రేమ నీకు దక్కటానికి నేను నీకు ఇంకొక దారి చూపుతా, కానీ ఈ దాష్టికాలను ఆపు అని పాప ఆత్మని చల్లబరిచాడు. పాప ఆత్మ సూర్య గదికి వెళ్ళింది. శ్రావణి సూర్య ప్రశాంతంగా నిద్రిస్తున్నారు. శ్రావణి దారం సూర్యకి కట్టని కారణంగా అది బల్ల మీద ఉన్నది. పాప ఆత్మ సూర్యలో ప్రవేశించింది. శ్రావణి గర్భాన్ని తడిమింది. ఆ సూర్య చెయ్యి గర్భమున కడుపులో ఉన్న పాప గుండెకు తగిలింది. గుండె చప్పుడు ఆగింది. మళ్ళీ చెయ్యి తీయగానే కడుపులో పాప కదులుతుంది. మళ్ళీ చెయ్యి పెడితే ఆగుతుంది. సూర్యలో ఉన్న పాప ఆత్మకి ఏమీ అర్థం కాలేదు. మళ్ళీ స్వామీజీ దగ్గరికి వచ్చింది. శ్రావణి గర్భంలో బిడ్డ గురించి స్వామీజీని అడిగింది. స్వామీజీ, నీకు ఇంకా అర్థం కాలేదా? ఆ గర్భంలో ఉన్నది నీవే. ముగ్గురు ప్రేమలను పంచుకొని వారి ప్రేమతో లోపల పిండంగా ఎదుగుతుంది నువ్వే. నువ్వు శాంతించి నీ దేహంలో నువ్వు వెళ్తే ఆ జన్మ నీది. ముగ్గురు ప్రేమలతో నువ్వు పొందాలి అనుకున్న ఆనందం కంటే పదింతలు ఎక్కువ అనుభవిస్తావు. చెప్పు, నీకు ఈ జన్మ నీకు కావాలా లేదా అమ్మా నాన్న ప్రాణాలు తీస్తావా? పాప మౌనంగా చూసిన స్వామీజీ, మీ నాన్న రాజ్యాన్ని వదులుకొని ఆత్మాహుతి అయినాడు మీ అమ్మ కోసం. ఇప్పటికీ కూడా ఉన్నదంతా వదులుకొని ఎవరు నీకు కావాలి అంటే శ్రావణి ఒక ఎత్తుగా ఉన్న జమీను ఒక ఎత్తుగా అనే ఆలోచించుకునే మనిషి, శ్రావణి కావాలనుకునే మనిషి. చెప్పు, నీకు మరుజన్మ కావాలా, వారి అంతం కావాలా? మీ నాన్న ప్రేమను నీ కోసం మరొక్కసారి నిరూపిస్తా చూస్తావా? మీ అమ్మ ప్రేమ కోసం, మీ ప్రేమ కోసం మీ నాన్న ఎంత అల్లాడుతున్నాడో చూపిస్తా అని తన అరచేతిలో విభూది పూసి పాప ఆత్మకు చూపాడు. మధ్యాహ్నం సూర్య స్వామీజీ దగ్గరికి వచ్చి స్వామీజీ పాదాలు రెండు చేతులతో పట్టుకుని పాదాలకు తలను ఆనిచ్చి, నా భార్య బిడ్డలు లేకుండా నేను బ్రతకలేను. వారి కోసం నేను ఏ త్యాగం చేయటానికైనా సిద్ధం. నా భార్య బిడ్డలకి ఏమవుతుందోనని భయంతో దానికి పరిష్కారం ఏదైనా మీ దగ్గర ఉంటే ఎంత ఖర్చైనా ఏమైనా చేస్తానని ప్రాధేయపడిన ఒక చిత్రం చూశావుగా అని స్వామీజీ అన్నాడు. పాప ఆత్మ, మరి నేను శాంతించి అమ్మ గర్భంలో చేరాలి అంటే అన్నది.
స్వామీజీ, మహాదేవి ప్రతిష్ఠ జరగాలి. తరువాత మీ ఆత్మలు రెండు ఏకమై శ్రావణి గర్భంన చేరుతుంది. స్వామీజీ రెండు ఆత్మలతో మీ ఇద్దరు ఏకమవ్వాలని ఇద్దరూ కోరుకోండి. ఒక జన్మలో సంధ్యాదేవి వారి ప్రేమకు అడ్డుపడింది. ఈ జన్మలో పాప ఆత్మ అడ్డుపడితే ఇక వారి ప్రేమ ఎక్కడ నిలుస్తుంది? ఇక వారిని వదలండి, మీరు శాంతించండి. రెండు ఆత్మలు కూడా శాంతించిన వేళ శ్రావణి గర్భమున మీరు చేరటానికి మహాదేవి మీకు దారి చూపుతుంది. మీ రెండు ఆత్మలు శాంతించి మిళితమై అమ్మవారి పాదాల చెంత చేరండి అని స్వామీజీ వారి ఇద్దరికీ శాంతింపజేశాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.